ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరాచకాలను, అవినీతిని ఎండగట్టేందుకు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన శంఖారావం యాత్ర విజయవంతంగా కొనసాగుతుంది. ఈ యాత్రకు అధిక సంఖ్యలో ప్రజలు హాజరవుతున్నారు. తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు, శ్రేణులు భారీగా తరలివస్తున్నారు. శంఖారావం యాత్ర విశాఖ తూర్పు నియోజకవర్గంలో లోకేష్ శంఖారావం సభ నిర్వహించారు. ఆ తర్వాత విశాఖ దక్షిణ నియోజకవర్గంలో శంఖారావం సభ నిర్వహించారు. ఈ సందర్భంగా నారా లోకేష్ మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ప్రజలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ ఆధీనంలో భూ అక్రమాలు, అవినీతి పెరిగిపోతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రం అనేక సమస్యలను ఎదుర్కొంటుందని, తాము అధికారంలోకి రాగానే ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తామన్నారు.
6093 60993 కొట్టండి. ఎవరు వస్తారు? ఖైదీ నంబర్ 60933 ఎవరు? జగన్. అందుకే ఖైదీలు అంటే ఆయన చాలా ప్రేమ ఉన్న వ్యక్తి. ఖైదీలకి ప్రతి నెల 2000 రూపాయలు ఇస్తాడు ఈ ఖైదీ జగన్. కానీ సంక్షేమ హాస్టల్స్ చదువుతున్న పిల్లలకి గత 4 సంవత్సరాలు 10 నెలలుగా మెస్ ఛార్జీలు పెంచలేదు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచట్లేదు. పాపం ఈరోజు ఆ పిల్లలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఖైదీలకి ఇచ్చే 2000 రూపాయల్లో కనీసం 50% పాపం ఈ సంక్షేమ హాస్టల్స్లో చదువుతున్న పిల్లలకి డబ్బులు ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం. ఈరోజు సంక్షేమ హాస్టల్లో పిల్లలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మౌలిక సదుపాయాలు లేదు, పడుకునే దానికి సరైన బెడ్ కూడా లేని పరిస్థితి ఈ రోజు మనందరం చూస్తున్నాం. అందుకే బడుగు బలహీన వర్గాలకి నేను హామీ ఇస్తున్నా, మేము బాధ్యత తీసుకుంటాం. తప్పనిసరిగా కాస్మెటిక్ ఛార్జీలు, మెస్ ఛార్జీలు అంటే వాళ్ళకి ఇచ్చే డబ్బులు, విద్యార్థులకి ఇచ్చే డబ్బులు పెంచే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను. అమ్మా, జగన్ ఒక అద్భుతమైన cutting fitting master, cutting fitting master. ఆయనకు 2 బటన్లు ఉంటాయి తల్లి. మీ కంపెనీ ఒక్క బటన్ బులుగు బటన్, కానీ బల్ల కింద ఎర్ర బటన్ ఉంటుంది తల్లి. బులుగు బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్లో 10 రూపాయలు పడుతుంది తల్లి. నేను ఒప్పుకుంటున్నా, 10 రూపాయలు పడుతుంది. కానీ అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్ నుంచి 100 రూపాయలు విషయాన్ని పోతుంది తల్లి. ఎలా పోతుందో చెప్పాలి కదా. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచి.